మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాం. కమ్యూనిస్టులు మేము చేయలేని పని మీరు చేశారు. అంటే అన్ని కమ్యూనిస్టులు కలవాలని మేము అనుకుంటూ ఉంటాం. సరే, మీరు పూర్తిగా ఒక సంఘం కాకపోయినా జేఏసీ పేరుతో కలిశారు, మీకు అభినందనలు. రెండో అంశం ఏంటంటే, ఇప్పుడు మీ ఉద్యమం అనేది పరాయి ఉద్యమం కాదు, కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమంగానే మేము భావిస్తాం. కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతమే, కమ్యూనిస్ట్ పార్టీ పుట్టుకే పేద వర్గాల కోసం పుట్టిన సిద్ధాంతం. ఆ సిద్ధాంతానికి అనుగుణంగానే మనకు తెలిసిన ఉద్యమాలను మనం తీసుకుంటే 45 నుంచి 52 వరకు తెలంగాణ వీర సాయుధ పోరాటాన్ని కమ్యూనిస్ట్ పార్టీ నడిపింది. అందులో అసూలు బాసిన దొడ్డి కొమరయ్య హక్కు కోసమే, అప్పుడు భూమి హక్కు కోసం ఫస్ట్ దొడ్డి కొమరయ్య మరణించారు. ఆ తర్వాత కాలంలో కుల ఒక వైరుధ్యం వచ్చింది. అంటే వర్గమా కులమా అనేది అర్థం కాకుండా గందరగోళ పరిభాషలో పడి మేమేదో కుల అస్తిత్వాల్ని వ్యతిరేకిస్తున్నట్లుగా అటువంటి భావన వచ్చింది. మేము కులం పేరుతో కాకుండా మొదటి నుంచి కూడా పేద వర్గాలు, ఆ కులంలో ఉన్నటువంటి ఏ కులంలో ఉన్న పేద వర్గాలైనా వారికి న్యాయం జరగాలనేది కమ్యూనిస్ట్ పార్టీ. తర్వాత దాన్ని కొద్దిగా మాడిఫై చేసి కులం పేరుతో కాకుండా సంఘాలు, వృత్తి సంఘాల పేరుతో ఉద్యమాన్ని నడపాల్సిన అవసరం ఉందని కమ్యూనిస్ట్ పార్టీ ఆనాటి మన పెద్దలు నిర్ణయించడం జరిగింది. ముఖ్యంగా ఆద్యులు మన ధర్మభిక్షం కాదు, గీత గౌడ సంఘం అని పెట్టలేదు ఆయన. గీత వృత్తి ద్వారా పనివాద సంఘం పెట్టాడు.
పనివాళ్ళ సంఘం, పనివాళ్ళ.
దాని పరంపర దళిత హక్కుల పోరాట సంఘం, బీసీ హక్కుల సాధన సమితి, అలాగే చేనేత, అలాగే కాపురుల సంఘం, అదేవిధంగా మన పంచ వృత్తుల సంఘం, ఇలా ఇప్పుడు మన ఇన్సాఫ్ మైనార్టీస్, పిహెచ్పిఎస్ దళితులది, ఇవన్నీ కూడా ఇందులో భాగమే. మీరు ఒక పేరుతో నడుపుతున్నారు, మేము ఒక పేరుతో నడుపుతున్నాం. నిన్న మన సమితి మీటింగ్ నడిచింది, దానిలో నేను పాల్గొన్నాను. నేను ఒకటే మాట చెప్పాను, మీరు ఇవాళ చేసే బీసీ హక్కుల సాధన ఏ కులమైనా సరే ఉద్యమం చేసేవాళ్ళు వాడు కులం అంటారు, మనం వర్గం అంటాం. మీరు ఇటు వర్గంగా బీసీ హక్కుల కోసం బీసీ వర్గంగా మీరు పోరాటం చేయండి. అదే సమయంలో మీ మీ కులాల్లో ఉన్నటువంటి సామాజిక సాంస్కృతిక వెనుకబాటుతనాన్ని, లేకపోతే నిర్లక్ష్యాన్ని, లేకపోతే ఆనాటి నుంచి జరుగుతున్న వ్యతిరేక భావనలు తొలగించేటువంటి చైతన్యవంతమైన ఆ పోరాటాలు కూడా చేయండి. ఆ రెండింటిని జోడించండి. అటు ఇటు వర్గ పోరాటం, ఇటు కులాల అప్లిఫ్ట్మెంట్, సామాజికంగా పైకి తీసుకురావడం, రెండు కూడా జోడించండి అని చెప్పి నేను చెప్పడం జరిగింది. అందువల్ల.